Hero style, mannerism, dialogue delivery వీటిని బేస్ చేసుకొని ఫ్యాన్ బేస్ అనేది నిలబడుతుంది. హీరో ఎన్ని పవర్ఫుల్ డైలాగులు చెప్తే ఫ్యాన్స్ అంతగా ఎంజాయ్ చేస్తారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, బాలకృష్ణ నుంచి నేటితరం హీరోల వరకు వీరందరి కెరియర్కి ఈ డైలాగ్స్ అనేవి కీ రోల్ ప్లే చేశాయి. 2.5 గంటల సినిమాలో ఏ హీరో అయినా కనీసం ఒక అరగంట సేపైనా మాట్లాడకుండా ఎలా ఉంటారు? కానీ salaar సినిమాలో prabhas మాత్రం కేవలం 2 నిమిషాలే మాట్లాడారు. Pan India star Prabhas, KGF చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో salaar సినిమా తెరకెక్కిన విషయం తెలిసిందే. ఈ మూవీ డిసెంబర్ 22వ తేదీన ప్రేక్షకులకు ముందు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన అన్ని భాషల్లోనూ salaar blockbuster hit talk తెచ్చుకుంది. మొదటి రోజు ఈ మూవీ ఏకంగా 178 కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఇప్పటి వరకు దాదాపు 800 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇప్పుడు కూడా మంచి కలెక్షన్లతోనే సినిమా దూసుకుపోతుంది. అయితే salaarలో prabhas డైలాగులకు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో ప్రకారం salaar సినిమా మొత్తం 2.5 గంటలకు పైగా నిడివి ఉండగా అందులో prabhas మాట్లాడింది కేవలం 2 నిమిషాలు మాత్రమే. ఆయన మొత్తం డైలాగ్ని ఓ చోట పేరిస్తే 2 నిమిషాల 33 సెకండ్ల నిడివి వచ్చింది. ప్రస్తుతం ఈ డైలాగుల వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఆ వీడియో చూస్తున్న జనం prabhas ఫ్యాన్స్ ప్రశాంత్ నీల్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. తక్కువ డైలాగులతో ఊచకోత కోయించాడని అంటున్నారు. ఒక కమర్షియల్ సినిమాలో హీరో చేత తక్కువసేపు మాట్లాడించడం ప్రయోగం అని అంటున్నారు. మరి salaar సినిమాలో prabhas కేవలం 2 నిమిషాలు మాత్రమే మాట్లాడడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.